ఒంటరి భక్తులను టార్గెట్ చేసి వారికి మత్తుమందు ఇచ్చి నగలు కాజేసే ముఠాను అరెస్టు చేసినట్లు తిరుమల టూ టౌన్ సీఐ రాముడు తెలిపారు. గురువారం తిరుమల పోలీస్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తిరుమల టూ టౌన్ సీఐ రాముడు మాట్లాడుతూ, స్వామి మీద భక్తితో వచ్చే ఒంటరి మహిళలను టార్గెట్ చేసి తమిళనాడు రాష్ట్రం తిరువన్నామలై జిల్లాకు చెందిన ముప్పై మూడు సంవత్సరాల విజయకుమార్, అతని పిన్ని అరవై ఐదు సంవత్సరాల శారద దొంగతనాలకు పాల్పడేవారని తెలియజేశారు. అలా శ్రీవారి ఆలయం వద్ద ఉన్న రథం సమీపంలో ఎలాంటి ఘటనలకు పాల్పడడంతో ఇది వెలుగులోకి వచ్చిందని, దీంతో అప్రమత్తమైన తిరుమల పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి వీరిరువురిని అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. కాగా వీరిపై తమిళనాడు రాష్ట్రంలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదై ఉందని తెలిపారు. వీరి వద్ద నుండి ఒక కారు, మూడు సెల్ ఫోన్లు, నలభై ఐదు వేల రూపాయల నగదుతో పాటు ఆరు నిద్ర మాత్రలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. తిరుమలకు వచ్చే భక్తులు ఎలాంటి మాయగాళ్ల వలలో పడకుండా భక్తులు జాగ్రత్త వహించాలని, ఏదైనా సందేహం వస్తే తిరుమల పోలీసులకు సమాచారం అందించాలని సీఐ భక్తులకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు తిరుమల పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number one of two thousand twenty five అనే కేసులో ఇద్దరు తమిళనాడుకు చెందిన ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేరు వాసుదేవన్ విజయ్ కుమార్ మరియు రామలింగం శారద. వీరిరువురు బంధువులు అవుతారు. వాళ్ళు ప్రధానంగా ఏమంటే ఈ టెంపుల్స్ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టెంపుల్స్ ఏరియాలో అలోన్గా డబ్బు కొంత నగలు ఉండే మహిళల్ని టార్గెట్ చేసి వాళ్ళని పరిచయం చేసుకుంటారు. అలా పరిచయం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదో ఒక టైప్ ఆఫ్ మత్తు ట్యాబ్లెట్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఉండే డబ్బు నగలు దోచుకొని వెళ్ళిపోతారు. ఈ ఈ విధంగా జనవరి నెల ఐదో తారీఖున తిరుమలలో ఒక లేడీ దగ్గర నుంచి ఈ విధంగా డబ్బు నగలు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళని కొంత సాంకేతిక నైపుణ్యం ఉపయోగించి వాళ్ళని ఇవాళ తిరుమల పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి డబ్బు సుమారు ఇరవై ట్వంటీ వన్ గ్రామ్స్ గోల్డ్, అదేవిధంగా ఒక ఆల్టో కారు, త్రీ మొబైల్స్ని స్వాధీనం చేసుకొని వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఇక్కడ భక్తులకి ప్రధానంగా చెప్పేది ఏమంటే, ఎవరైనా కూడా వచ్చినప్పుడు వెంటనే పక్కన ఉండే వాళ్ళని నమ్ముకోకుండా కొంత ఏదైనా సందేహం ఉంటే టిటిడి వాళ్ళ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా కానీ లేదా పక్కన ఉండే పోలీసుల ద్వారా కానీ శ్రీవారి సేవకుల ద్వారా కానీ తెలుసుకోవాలి.
శ్రీవారి సేవకులు.